Hi guys, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే మందారం ఆకులతో హెయిర్కి షాంపూ అయితే రెడీ చేసుకుంటున్నాను. నేను ఎలా నా హెయిర్కి షాంపూ రెడీ చేసుకుంటున్నాను అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. ముందుగా మనకు కావలసిన ఇంగ్రీడియంట్ వచ్చేసి మందారం ఆకు. ఈ మందారం ఆకులు మన హెయిర్కి ఎలా ఉపయోగపడతాయి, వీటి వల్ల ఉపయోగాలు ఏంటి అనేది అయితే ఇప్పుడు తెలుసుకుందాం మనం. ఈ మందారం ఆకులను వాడడం అనేది మన పూర్వకాలం నుంచే మన పెద్దలైతే వాడుతున్నారు కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వాడుతున్నారు ఈ మందారాకుల్ని. నేను ఇక్కడ కొన్ని మందారాకులను అయితే తీసుకున్నాను. ఈ మందారాకులన్నిటిని కూడా నేను నీట్గా కడిగి ఒక గంజులో అయితే వేసుకున్నాను. మందారాకులకి ఆకు వెనకాల సైడ్ పురుగులు ఉంటాయి, అందుకని చెప్పేసి నీట్గా కడుక్కోవాలి ఆకుల్ని. ఒక గంజులో వేసుకోవడం అయిపోయిన తర్వాత ఒక టూ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే పోసుకున్నాను నేను. మందార ఆకులు మునిగేంత వాటర్ అయితే వేసుకోవాలి, మరీ ఎక్కువ వాటర్ వేసుకోవద్దు, మరీ తక్కువ వాటర్ వేసుకోవద్దు. ఇలా నేను చూపించిన విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ గంజును తీసి మనం స్టవ్ పైననైతే పెట్టేసుకుందాం. ఇదంతా కూడా మంచిగా ఉడికిపోవాలి. ఈ ఆకులో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ కూడా మనకు వాటర్లోకి వచ్చేలాగా మంచిగా మరిగించుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా ఉడికిన తర్వాత తీసి పక్కకైతే పెట్టేసుకుందాం. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఆకులైతే ఇలా ఉడికిపోవాలి. ఇలా ఉడికిన తర్వాత తీసి పక్కకైతే పెట్టేసుకుందాం. ఈ షాంపూ రెడీ చేసుకోవడానికి నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా టైం అయితే పట్టింది, అంతే, మరి ఎక్కువ టైం కూడా కాదు. ఈ మందారం ఆకులు అన్నీ కూడా ఉడికిపోయిన తర్వాత ఈ వాటర్ అయితే మనకు కొంచెం లైట్ ఎల్లో కలర్లోకి అయితే వచ్చేస్తాయి. అలా వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇక ఈ వాటర్ అంతా కూడా చల్లారిన తర్వాత మొత్తం ఈ ఆకులన్నిటినీ స్మాష్ చేసుకుంటూ ఈ వాటర్ని అయితే సపరేట్ చేసేసుకోవాలి. ఒక జాలి లాంటిది తీసుకొని దాని ద్వారా అయితే నేనైతే మొత్తం సపరేట్ చేసేసుకున్నాను ఈ వాటర్ని. ఈ షాంపూ మనం హెయిర్కి వాడడం వలన హెయిర్ ఫాల్ అయితే తగ్గుతుంది, అలాగే హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది, ఏమైనా చుండ్రున్నా కూడా పోతుంది. ఈ మందారం ఆకులు అలాగే మెంతులు గ్రైండ్ చేసి హెయిర్కి పెట్టుకోవడం వలన హెయిర్ గ్రోత్ ఉంటుంది. ఇది పూర్వం నుంచి మన పెద్దవాళ్ళు వాడుతున్నారు, ఇప్పటికీ కూడా అందరు వాడుతూనే ఉన్నారు.
దీనివల్లనైతే ఏం సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏముండవు. చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు ఎవరైనా వాడచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా చేస్తే సరిపోతుంది. మనం ఎప్పుడైనా సరే హెయిర్కి డైరెక్ట్గా అయితే షాంపూ పెట్టుకోకూడదు. డైరెక్ట్గా పెట్టుకుంటే ఏమవుతుందంటే హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి చాలా వరకు. అందుకని ఎప్పుడైనా సరే హెయిర్కి డైరెక్ట్గా షాంపూ అయితే అప్లై చేయొద్దు. గంజిలోనైనా షాంపూ కలిపి పెట్టుకోవచ్చు. ఇలా మందారం ఆకుల రసంలోనైనా షాంపూ కలిపి అయితే పెట్టుకోవచ్చు మనం. నేను మొన్న రీసెంట్గా ఒక వీడియో అయితే చేశాను కదా, గంజితో షాంపూ ప్రిపేరింగ్ వీడియో అని చెప్పేసి ఒక వీడియో అయితే చేశాను నేను. అందులో నన్ను ఒక సిస్టర్ అయితే అడిగారు, సిస్టర్ గంజిలో ఉప్పు ఉంటుంది కదా, హెయిర్కి పెట్టుకుంటే ఏం ప్రాబ్లం కదా అని చెప్పేసి అడిగారు. మనం హెయిర్కి పెట్టుకునే గంజిలో ఉప్పు అయితే ఉండదు. ఒకవేళ ఉప్పు వేసి అన్నం వండుకునే వాళ్ళు కూడా ఉంటారు, అలాగే వేయకుండా వండుకునే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఉప్పు వేయని గంజి హెయిర్కి పెట్టుకోవడం వలన మనకు హెయిర్ గ్రోత్ అయితే ఉంటుంది. ఇక ఈ మందారం ఆకుల రసాన్ని అంతా కూడా తీసి ఒక బౌల్లోకి వేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను నేను. నేను ఎప్పుడైనా సరే క్లీనింగ్ ప్లస్ షాంపూసే వాడతాను. అందుకని చెప్పేసి నేనైతే ఈ మందారం ఆకుల రసంలో క్లీనింగ్ ప్లస్ షాంపూసే కలుపుకుంటున్నాను. నా హెయిర్కి ఎన్ని సరిపోతాయి అనే దాన్ని బట్టి నేనైతే కలుపుకుంటున్నాను. మీ హెయిర్కి ఎన్ని షాంపూస్ సరిపోతాయో మీరు వేసుకోండి. ఇక మందారం ఆకుల రసంలో షాంపూని అయితే కలిపేసుకున్నాం కదా, ఇది మంచిగా నురుగచ్చేలాగా కలుపుకుంటే సరిపోతుంది. దీన్నంతా కూడా మనకు మంచిగా నురుగైతే ఫామ్ అయిపోవాలి ఈ వాటర్లో. ఈ షాంపూ వాడడం వలన హెయిర్ ఫాల్ తగ్గుతుంది, అలాగే హెయిర్ షైనీగా సిల్కీగా కూడా ఉంటుంది. ఒక్కసారి ఇది ట్రై చేసి చూడండి. ఒకవేళ షాంపూలు వాడడం ఇష్టం లేని వారు కుంకుడుకాయ పౌడర్ కూడా దొరుకుతుంది బయట మనకి, అది తీసుకొచ్చుకొని కలిపి కూడా పెట్టుకోవచ్చు. ఈ షాంపూలు వాడడం కన్నా కుంకుడుకాయ పౌడర్ వాడింది ఇంకా బెటర్ అని నా ఫీలింగ్. ఇప్పుడు ప్రజెంట్ అయితే నా దగ్గర కుంకుడుకాయ పౌడర్ అయితే లేదు, అయిపోయింది. నేను మళ్ళీ తీసుకొచ్చుకున్నప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటాను అది కూడా ఎలా చేయాలి అని చెప్పేసి. ఇలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకొని అయితే పెట్టుకోవచ్చు. చాలా తక్కువ టైం పడుతుంది, మంచిగా హెయిర్ ఫాల్ కాకుండా కూడా ఉంటుంది హెయిర్. ఈ షాంపూ యూజ్ చేసి మీకు ఎలా అనిపించింది అనేది అయితే మీ ఒపీనియన్ నాతో షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇక షాంపూని ప్రిపేర్ చేసుకోవడం అయితే అయిపోయింది కదా. నేనైతే ఒక మగ్గులో అయితే వేసుకున్నాను ఈ షాంపూనంతా కూడా.
షాంపూ అయితే రెడీ చేసేసుకున్నాం కదా, తలస్నానం ఎలా చేయాలి అనేది అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఈ విధంగా చేస్తే సరిపోతుంది. తలని కిందికి వంచి హెయిర్ అంతా కూడా కిందికి వేసి నిదానంగా మసాజ్ చేసినట్టుగా తలస్నానం చేయాలి. గట్టిగా రుద్దడం వల్ల ఏంటంటే హెయిర్ మొత్తం ఊడిపోతుంది. ఎప్పుడైనా సరే హెయిర్ని గట్టిగా రుద్దడం అలా చేయకూడదు. గోరువెచ్చని వాటర్తోనే తలస్నానం అయితే చేయాలి, లేదంటే చల్లటి నీళ్ళతోనైనా చేయాలి. మరీ వేడిగా ఉన్న వాటర్తో తలస్నానం చేయడం వల్ల హెయిర్ ఊడిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. తలస్నానం చేయడం అయిపోయిన తర్వాత కూడా ఎప్పుడైనా సరే హెయిర్ డ్రయర్ లాంటివి అయితే అస్సలు యూజ్ చేయకూడదు. న్యాచురల్గా వచ్చే గాలికే హెయిర్ అయితే ఆరిపోవాలి. హెయిర్ డ్రయర్ లాంటివి యూజ్ చేస్తే ఏంటంటే హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అలాగే రూట్స్ కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే హెయిర్ డ్రయర్ లాంటివి అయితే అస్సలు యూజ్ చేయకూడదు. న్యాచురల్గా వచ్చే గాలితోనే హెయిర్ని అయితే ఆరబెట్టుకోవాలి. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. ఇది వాడి చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సైనింగ్ ఆఫ్ మీ సంధ్య. Bye bye.